హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, ఘోర విమాన ప్రమాదం, పరిస్థితి దారుణం. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన పొరుగు దేశం పాకిస్తాన్లోని శనివారం ఘోర హెలికాప్టర్ ప్రమాదం చోటు చేసుకుంది. ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దు ప్రాంతం ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రొవిన్స్లోని ఉత్తర వజిరిస్తాన్లోని హెలికాప్టర్ కుప్పకూలిన ఆరుగురు మృతి చెందగా మరో ఎనిమిది మంది తీవ్రంగా గాయపడ్డారని అధికారులు తెలిపారు. మారీ పెట్రోలియం కంపెనీకి చెందిన చార్టర్ హెలికాప్టర్ టేకాఫ్ అయిన వెంటనే ఇంజన్లోని సాంకేతిక లోపంతో కుప్పకూలిపోయిందని అధికారులు తెలిపారు. పైలట్ ఎమర్జెన్సీ ల్యాండింగ్ కోసం ప్రయత్నిస్తున్న సమయంలోనే హెలికాప్టర్ కుప్పకూలిందని, మరణించిన వారిలో ముగ్గురు రష్యా భారతీయులు, ఇద్దరు పైలట్లు, ఒక క్రూ మెంబర్ ఉన్నట్లు తెలుస్తుంది. అయితే దీనిపై ఇంకా పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది. కాగా ఈ విషాద ఘటనపై ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్ గవర్నర్ ఫైసల్ కరీం సంతాపం వ్యక్తం చేశారు. హెలికాప్టర్ ప్రమాదంపై నేవీ అధికారుల నుండి నివేదికను కోరారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.